ఏ రాణి, ఈ రోజు సాయంత్రం సినిమాకి వెళ్దామా?
ఓ తప్పకుండా వెళ్దామే.
గుడ్ మార్నింగ్, వందనం, నమస్తే, నమస్కార్. ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. రండి సార్ రండి, వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఒకటికి మూడు, ఐదుకు పదిహేను, పదికి ముప్పై. ఎన్టీఆర్ కి సింహాద్రి, మహేష్ బాబుకు ఒక్కడు, పవన్ కళ్యాణ్ ఖుషి, మీకంతా ఖుషి ఖుషి. ఇందులో దగా లేదు, మోసం అసలే లేదు. Just time pass. ఒక కాఫీ తాగే టైంలో డబ్బు గెలుచుకొని వెళ్ళొచ్చు సార్. బాగా చూడండి సార్, నాలుగు గళ్ళు, మూడు ఇవి. రాజా, రాణి, డైమండ్, ఆర్టిన్. రాజా శివాజీ గణేశన్ గారు, రాణి నాట్య మయూరి పద్మిని, మిగతా రెండు డైమండ్, ఆర్టిన్. ఈ గళ్ళలో ఉన్న బొమ్మలే సార్ వీటి మీద ఉన్నాయి, వీటి మీద ఉన్న బొమ్మలే సార్ ఈ గళ్ళల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ నాలుగు బొమ్మలు ఉన్న వీటిని ఈ డబ్బాలో వేసి కడకడకడకడ ఆడించి మూస్తున్నాను సార్. ఇప్పుడు ఏమొచ్చాయో చూడండి సార్. రాజా శివాజీ గణేశన్ గారు, నాట్య మయూరి పద్మిని, ప్రపంచ ప్రేమికుల చిహ్నం ఆర్టిన్. మీ జేబులో ఉన్న ఐదో పదో ఈ గళ్ళలో దేని మీదైనా కాయొచ్చు సార్. బాగా చూడండి సార్. ఒక రాజా, ఒక ఆర్టిన్, ఒక డైమండ్. ఇప్పుడు ఈ గళ్ళలో డబ్బు పెట్టుంటే ఐదు పెట్టుంటే పది, పది పెట్టుంటే ఇరవై. ఖాళీగా ఉన్న గళ్ళలో డబ్బు పెట్టుంటే అది కంపెనీకి చేరుతుంది సార్.
కంపెనీ అంటే ఏంటి?
కాలే ఈ జానుడు పొట్టు కోసం కాకిలా అరుస్తున్న నేనే సార్ ఈ కంపెనీ.
సరే కాస్తాము, తగులుతుందన్న నమ్మకం ఏంటి?
నమ్మండి సార్, నమ్మకమే సార్ జీవితం. నన్ను నమ్మి చెడ్డ వాళ్ళు ఎవరు లేదు సార్, నమ్మక చెడ్డ వాళ్ళే చాలా మంది ఉన్నారు. రండి సార్, రండి సార్, రండి సార్. కాయ్ రాజా కాయ్. సెంటర్ లో పెడితే చల్ల సార్. ఐదుకు ఐదు, పది, పదిహేను, కాసి గెలుచుకుపోండి సార్. రండి సార్, రండి, కాయండి సార్, కాయండి.
రాజా మీద పది.
ఆ రాజా పది, రాజా పది, రాజా పది.
పద్మిని ఐదు రూపాయలు.
ఆ పద్మిని ఐదు, పద్మిని ఐదు. గళ్ళు ఖాళీగా ఉంచండి సార్. ఖాళీ గళ్ళలో పడితే కంపెనీ చేరుతుంది సార్. దేవుణ్ణి తలుచుకోండి సార్. చూడండి సార్, తీయబోతున్నాను. అదృష్టం మీ వైపు ఉంది సార్. ఒక రాజా, ఒక రాణి. పది పెట్టిన వాళ్ళకి ఇరవై సార్, ఐదు పెట్టిన వాళ్ళకి పది. తీసుకోండి, తీసుకోండి, సంతోషంగా తీసుకోండి. ఐదు పదే కాయాలని ఏం లేదు సార్, యాభై వంద కూడా కాయొచ్చు సార్. యాభై కాస్తే వంద, వంద కాస్తే రెండు వందలు సార్. ఆ రండి సార్, రండి సార్, రండి సార్. కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్. సింగిల్ కాస్తే సింగిల్ రావచ్చు, double, triple.
Excuse me, Padmini one rupee,
ఆ ధైర్య సాహసే లక్ష్మి అన్నారు సార్. ఆ పద్మినికి తగిలింది సార్. చూసారా సార్? పాప ఒక రూపాయి పెట్టావు, రెండు రూపాయలు తీసుకో. పప్పర్మెంట్ కొనుక్కొని సంతోషంగా చప్పరిస్తూ తిని పాప.
Shivaji one rupee, Padmini one rupee,
కాయ్ రాజా, కాయ్ రాజా, కాయండి సార్, కాయండి సార్, కాయండి.
శివాజీ మీద పది రూపాయలు,
జాగ్రత్తగా చూడండి సార్.
డైమండ్ మీద ఐదు.
పాపం చూసారా సార్, రెండు కళ్ళలోనూ ఒక్కొక్క రూపాయి చొప్పున కాసింది.
పద్మిని ఐదు, శివాజీ పది.
తీయబోతున్నాను చూడండి సార్. ఆ మళ్ళీ గెలుచుకున్నావు పాప.
A
నువ్వు కాసిన రెండు కళ్ళకే తగిలింది.
four rupees.
ఇదిగో రెండు రూపాయలకి నాలుగు రూపాయలు తీసుకో. పాపలాగా ధైర్యంగా కాయండి సార్, కాసు గెలుచుకోండి సార్. రండి రండి, కాసేవాళ్ళు ముందుకు రండి సార్.
ముందు ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం లాగేసుకున్నాడు రా యాదవా.
రండి సార్, రండి సార్, రండి.
జోదుగాళ్ళ టెక్నికే అది.
తమాషా చూసే వాళ్ళంతా దయచేసి వెళ్ళిపోండి సార్. ఆ కాయండి సార్, కాయండి సార్, కాయండి సార్.
హే, దాంతో సీజన్ టికెట్ కొనాలి కదే.
కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్. ఆ రండి సార్, రండి సార్.
ఆటిని మీద పది.
ఆ నువ్వు కాయ్ పాప. పాప కులదైవం ఎవరు?
Bhramaramba.
ఒకసారి దండం పెట్టుకో పాప. పద్మిని మీద వంద రూపాయలు కాసావు. బాగా చూడండి సార్, వంద రూపాయలు సార్, నోట్ సార్. ఒక రూపాయి రెండు రూపాయలు వద్దు సార్.
ఆ పాపకు మళ్ళీ తగిలింది. నీ భ్రమరాంబ నిన్ను కరుణించింది పాప. వంద రూపాయలు పెట్టావు, రెండు వందలు చేసుకో.
ఇవ్వు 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 ఇవ్వు.
చూసారా సార్, పాప వంద రూపాయలు పెట్టింది, రెండు వందలు గెలుచుకుంది. అరే అది మంచి రోటే పాప. అవును, ఏంటి పాప నీకు అదృష్టం ఇలా పట్టుకుంది? ఇలాగే పోతే నా కంపెనీ దివాళా తీస్తుంది పాప.
దానికి నన్నేం చేయమంటావు?
చాలాసేపటి నుంచి కూర్చున్నారు, కాళ్ళు నొప్పెడుతున్నాయి. వెళ్ళేటప్పుడు కాస్త హెల్ప్ చేస్తావా పాప?
ఆ అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు నువ్వు కానీ కానీ. Hundred Padmini, hundred Shivaji, hundred Artin.
కొట్టేసింది.
అయ్యో,
ఆ నక్క తొక్క తొక్కొచ్చేటుంది పాప. రెండు వందలు పెట్టింది, నాలుగు వందలు గెలుచుకుంది.
డైలీ ఇక్కడికి వస్తారా?
చూసారా?
రేపు మా కాలేజ్కి వస్తారా? ఆడుకుందాం. Thanks.
పట్టుకోరా దాన్ని.
ఎక్కడికి వెళ్తావే?
ఏంటే ఎక్కడికి బయలుదేరావు?
ఇంటికి.
నువ్వు గెలుచుకుని ఇంటికి వెళ్ళిపోతావు, మేము చెప్పు పట్టుకొని వీధుల్లోకి వెళ్ళాలా? కాయ్,
సతీ పాపం రా,
నువ్వు ఊరుకుంటావా? కాయ్, అది కూడా పెట్టు.
సీజన్ టికెట్కి మా నాన్న తిడతాడు.
ఏం చేస్తాడు మీ నాన్న?
పళ్ళ డాక్టర్.
పళ్ళు పీకడానికి కూడా డాక్టరా? పళ్ళు పీకేవాడని చెప్పు. ఎంతమంది పళ్ళు పీకి సంపాదించుంటాడో. ఇప్పుడు నీ పళ్ళు పీకుతాను చూడు. పెట్టో, ఇప్పుడు ఆడిస్తాను చూడు. తగిలిందా? తగలదు, ఎందుకంటే ఆడించడంలో ఉంది.
డబ్బాలో మూడు వందలు ఉన్నాయి,
కాయ్ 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 కాయ్. భ్రమరాంబా, నీ భ్రమ తొలగిస్తాను చూడు. తగలేదుగా, అంతా కంపెనీకే. ఆ మిగిలి చిల్లర పెట్టు.
జేబులో ఉన్నాయి చూడు.
తగిలుండదు, చూడాలా? చూసుకో.
ఏ రావే వెళ్ళిపోదాం.
ఏయ్ చప్పెడు ముక్కు, నీ కనుగుడ్లు పీకేస్తాను. పోవే. దీన్ని ఇలాగే వదిలేద్దామా? చూడ్డానికి తింకర బుచ్చిలా ఉన్నావు, గెలవగానే తెలివిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తావా?
అన్న ట్రైన్కి టైం అయిపోతుందన్న, ఛార్జింగ్ పది రూపాయలు.
పోరా,
అలా తన్ను దరిద్ర పెదవనే.
ఇక ఈ పక్కకే రాకూడదు.
ఏయ్ వాచి వాచి.
వాచా?
వాచ్ they, watch they.
దానెందుకు మళ్ళీ ఆడించడం? అలాగే తీసుకోవచ్చుగా.
నువ్వు నోరు మూసుకుంటావా? గోవిందా గోవిందా. ఆ మెళ్ళోది చెవులో విత్తి
తీను.
తీయవా? రే తాడు తీసుకురారా, దీన్ని చెట్టు కట్టేసి తోలు ఒలిచేద్దాం.
వద్దు.
ఆ గాజులు తీసిపెట్టు. పెట్టు. చూడు, అన్నీ అయిపోయాయి. ఆ బ్యాగ్లో ఏమున్నాయి?
బ్యాగ్లో ఏముంటాయి? పుస్తకాలు. ఎందుకు ఆ పిల్ల ఉసురు పోసుకుంటారు?
అయ్యయ్యయ్యయ్యా, ఇది తీసుకురావద్దంటే విన్నావా? ప్రశాంతంగా మన పని చేసుకుని ఇస్తున్నాడా? ఊరికే నస.
ఏ తారు డబ్బా, ఇది అరుగుతుందా మనకి?
నాకు అరుగుతుందాయా?
సరే బాబు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఏయ్ నువ్వు ఊరుకో. సరే, చివరిసారిగా ఒక్క ఛాన్స్ ఇస్తున్నాను. ఆ బ్యాగ్ పెట్టి ఆడు చూడు. నువ్వు ఒకే ఒక్కసారి గెలిస్తే చాలు, అన్నీ తిరిగిచ్చేస్తాను. మొత్తం తీసుకో. ఇదిగో నీ వాచ్, నీ డబ్బులు. ఒక్కసారి గెలిస్తే చాలు. ఇదిగో కావాలంటే నువ్వే ఆడు. ఆ వదిలేరా.
ఏ ఏంట్రా ఇది?
కానీ
నువ్వు ఆడమ్మా, నీ మంచి మనసుకి నువ్వే గెలుస్తావు.
ఆయన చెప్పాడుగా, ఆలస్యం ఎందుకు? ఏ గళ్ళ కాస్తున్నావు?
పద్మిని.
ఆ కాస్కో.
భ్రమరాంబా.
అయ్యో,
ఏయ్ మొదలెట్టావు నీ రామాయణం, మాట్లాడకుండా తాగు. ఏయ్ ఎందుకే వీడికి మళ్ళీ మళ్ళీ పోసావు? ఎక్కువ తాగితే ఏడుస్తాడని తెలుసుగా.
చదువుకునే పిల్ల దగ్గర డబ్బు లాక్కుని ఇలా మందు కొడుతున్నావే, మనం బాగుపడతావా? భ్రమరాంబ మనల్ని వదిలిపెట్టదురా.
ఎలా వదిలిపెడుతుందిరా? వద్దురా బాబు అని ఎంత బతిమేలాను, ఆ పిల్ల దగ్గర నుంచి అన్ని లాక్కున్నారు కదరా.
తప్పే
మీతో కలిసిందే పాపం రా.
బాబే.
మళ్ళీ మళ్ళీ వాడికి ఆ విషయం జ్ఞాపకం చేయకు, మూసుకుని ఉండు. సతీ, సత్యా, నాన్నా, నాకన్నా బుజ్జికన్నా, ఏం లేదు ఏం లేదు, రేపు పొద్దునకే అన్నీ మర్చిపోతావు. ఏ ఏంట్రా అలాగంటూ మళ్ళీ ఏడుస్తావు?
అలాగే.